బీసీ వెల్ఫేర్ జేఏసీ అంగిరేకుల ఆదిశేషు ఆధ్వర్యంలో దీపావళి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి సాయిబాబా గుడి ఎదురుగా నిరాశ్రయులకు స్వీట్లు, మందుగుండు సామాగ్రి అనాథ పిల్లలకు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిలి నాగరాజు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అనే స్ఫూర్తితో నిరాశలైనటువంటి అనాథ పిల్లలకు ఈ కార్యక్రమాన్ని బీసీ వెల్ఫేర్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మనం ఎంతో కొంత సమాజ సేవలో ఇలాంటి నిరాశలకు అనాథ పిల్లలకు సహాయం చేయడం వల్ల ఆ భగవంతుడు మనల్ని మన కుటుంబాన్ని చల్లగా చూస్తాడని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఎంతో కొంత సమాజ సేవ చేయడమే లక్ష్యంగా ఇలాంటి సమాజ సేవ చేస్తున్నామని తెలియజేసుకుంటున్నామని తెలిపారు. బీసీ జే జేఏసీ గుంటూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ ముదిలి నాగరాజు మరియు ఈ కార్యక్రమానికి సహకరించి నా పెద్దలు అంగిరేకుల ఆదిశేషికి, సిహెచ్ బాలయోగికి, ఈది నరేష్కి, షేక్ సలాంకి, పోలవరపు దుర్గారావుకి, ఎన్ విజయలక్ష్మికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
చేసి అంగిరేకుల ఆదిశేషు గారి ఆధ్వర్యంలో తాడేపల్లి సాయిబాబు గుడి ఎదురుగా గల నిరాశ్రయులకి అనాథ పిల్లలకు దీపావళి సందర్భంగా స్వీట్లు మందుగుండు సామాన్లు పంచటమైంది. నా ఉద్దేశం ఏంటంటే మేము అనాథ పిల్లలకి ఎంతో అంత సహాయం చేయాలని, ఏంటి మన వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాను. మన వంతు సాయం ఎందుకని చేయమంటున్నానంటే మన వంతు మనం ఎంతో కొంత సమాజ సేవలో పాల్గొవాలని ఏంటి బీసీ వెల్ఫేర్ జేఏసీ సంకల్పం. బీసీ వెల్ఫేర్ జేఏసీ సంకల్పం వల్ల ఒకటి, ఇలాంటి అనాథ పిల్లలకి అనాథ ఆశ్రమంలో సాయం చేయటం మన మన అదృష్టంగా భావిస్తున్నాం. దీనికి గాను మా అంగిరేకుల ఆదిశేషు గారి ఆధ్వర్యంలో ఇలాగ ఇలాంటి మెడికల్ క్యాంపులు కానీ, బ్లడ్ క్యాంపులు కానీ, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, ఆ భగవంతుడు ఇచ్చిన దానిలో మేము ఎంతో కొంత సాయం చేయాలని మేము మాకు కలిగింది ఏంటి. అలాగే మేము ఇప్పుడు వచ్చే వాళ్ళకు కూడా మేము స్ఫూర్తినివ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు అంగిరేకుల ఆదిశేషు గారు ఎంతో ఇన్స్పైరింగ్గా ఇది ఇది అవటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్ళటం కాక కారణం ఏంటంటే ఈ ఈ కార్యక్రమంలో నాకు సహకరించిన పెద్దలు అంగిరేకుల ఆదిశేషు గారు ఏంటి, అలాగే ఈది నరేష్ గారు, అలాగే పోలవరపు దుర్గారావు గారు, సిహెచ్ బాలయోగి గారు కానీ, రుద్రా శ్రీనివాసరావు గారు కానీ, ఎన్ విజయలక్ష్మి గారు కానీ, షేక్ సలాం గారు కానీ ఏంటి అందరూ సహకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.